హాయ్ అండి, మన ఛానల్లో వచ్చినటువంటి ఫస్ట్ ఫుల్ వీడియో అనమాట. ఏ వీడియో షేర్ చేద్దాం, ఫస్ట్ టైం షేర్ చేస్తున్నప్పుడు ఏ కంటెంట్ ఇద్దాము అని అనుకున్నాను. బట్ నాకు అనిపించింది ట్రెడిషనల్గా సున్నుండలు ఏదైనా సరే లడ్డు అలాంటిది షేర్ చేద్దాం అనుకున్నప్పుడు సున్నుండలు అనేది నాకు చాలా చాలా ఈజీ చేయడం. ఎంత ఈజీనో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు ఫస్ట్ ఫేవరెట్ స్వీట్ సున్నుండలు అనే చెప్పచ్చు, నాకు అంత ఇష్టము. సో దీన్ని తప్పకుండా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సున్నుండల కోసం పొట్టు తీయనటువంటి మినప్పప్పు తీసుకున్నాను. యాజ్ యూజువల్ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా అలా నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్నాను అనమాట. మినప్పప్పుని మాత్రం నెయ్యిలో వేయించలేదు, డ్రై రోస్ట్ చేశాను. జస్ట్ అలా రోస్ట్ చేసేసి పక్కన పెట్టాను. అయితే మీకు బాగా రోస్ట్ అయింది మినపప్పు అని ఎలా తెలుస్తుంది అంటే మంచి వాసన వస్తుందండి, సువాసన వస్తుంది, అదే మనకి హింట్. ఆ తర్వాత నెయ్యి కాచి కూడా పక్కన పెట్టుకున్నాను. బరకగా మినపప్పును వేసానండి. అయితే టైటిల్లో అయ్యిందొకటి, అనుకున్నది ఒకటి, అయ్యిందొకటి అని పెట్టాను. ఏంటి అనుకుంటున్నారా? వచ్చేస్తున్నాను విషయానికి. అయితే ఇప్పుడు బరకగా వేసినటువంటి మినపప్పులో బెల్లం వేసానండి. మీరు జాగరి అయినా వేసుకోండి, షుగర్ అయినా వేసుకోండి, ఏదైనా వేసుకోవచ్చు. జాగరి అనేది హెల్తీ కదా అని నేను యూజ్ చేశాను అనమాట. అలాగే నెయ్యిని మనము బాగా కాచి వేడిగా ఉన్నప్పుడే కలిపేసుకోవాలి. జాగరి స్వీట్ చెక్ చేసుకుంటూ మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరి టైటిల్లో ఉన్నదానికి అసలు ఏంటి అంటే మినపప్పుని బరకగా వేసుకోవాలని చెప్పాను కదండి. నేను ఇంకొంచెం బాగా పిండి వేసి ఉండాల్సింది, మరీ పిండి కాకపోయినా అయితే ఉప్మా రవ్వలాగా వేసేస్తాను అనమాట. మనకి ఎంత బాగా వచ్చున్నా సరే, మనం ఎంత ఎక్స్పర్ట్స్ అయినా సరే, ఏదో తెలియని ఎప్పుడో ఒకసారి మనం ఇలాంటి ఒక ఫంక్షన్స్లోనో అకేషన్స్లోనో ఏదన్నా స్పెషల్ వీడియో చేయాలనుకున్నప్పుడు ఇలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా, అలాంటిదే నాకు జరిగింది. ఫస్ట్ వీడియో ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించి ఫైనల్గా ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. అది కాస్త ఇలా అయిపోయింది. మరి ఏం చేద్దాం, ఫస్ట్ అయితే నాకు చాలా బాధ వేసిందండి. తర్వాత ఇంకేం చేద్దాం, అడ్జస్ట్ అవుదాం, జిందగీ మొత్తం సర్దుకుపోదాం, ఆ సాంగ్ గుర్తొచ్చింది. అసలు లడ్డు పట్టడానికి కూడా రాలేదనమాట, అలా తయారైంది. సో ఇంకా చిన్న చిన్న కప్స్లో స్పూన్ వేసుకొని తినాల్సి వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.